సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. ఓ ఇంట్లో ఓ మహిళ వారాహి అమ్మవారికి పూజ గదిలో పూజలు చేస్తోంది. ఎంతో నిష్ఠతో అన్ని రకాల నైవేద్యాలను సమర్పించి భక్తిలో మునిగిపోయింది. ఏం కోరిక కోరికుందో తెలియదు కానీ అనుకోకుండా ఆ మహిళను అమ్మవారు కటాక్షించారు. దీంతో అమ్మవారే స్వయంగా తమ ఇంటికొచ్చిందని ఆ మహిళ సంతోషమంతా ఇంత కాదు. అసలేం జరిగిందో తెలుసా? తాజాగా విశాఖపట్నంలో ఇలాంటి అరుదైన సంఘటన జరిగింది. సింహాద్రిపురంలో విజయలక్ష్మి అనే మహిళ తన ఇంట్లో వారాహి అమ్మవారిని ప్రతిష్ఠించారు. ప్రతిరోజు వారాహి అమ్మవారికి పూజలు చేస్తూ నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటుంది. అయితే ఎప్పట్లాగానే అమ్మవారికి శనివారం ఉదయం పూజ చేసింది, నైవేద్యం సమర్పించింది. అక్కడే అమ్మవారి కటాక్షం ఆ మహిళపై పడింది. నైవేద్యం అనంతరం ఆ మహిళ అమ్మవారికి నీళ్లు పట్టించింది. ఊహించని విధంగా అమ్మవారు ఆ నీళ్లను తాగేశారు. ఇది వింటుంటేనే ఆశ్చర్యం కలిగిస్తుంది కదా, కానీ ఇది అబద్ధం కాదు, నిజం. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో ప్రస్తుతం viral గా మారింది. ఈ అరుదైన దృశ్యాన్ని చూసేందుకు చుట్టుపక్కల వాళ్లు తండోపతండాలుగా తరలిస్తున్నారు. స్వయంగా అమ్మవారే తమ ఇంటికొచ్చినట్లుగా ఆ కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.